Hello all, welcome to my channel. ఈరోజు మంచి ప్రోటీన్ డైట్ చూపిస్తున్నాను. బొబ్బర్లు లేదా లోబియా లేకపోతే బరబాటి గింజలు అంటారు వీటిని. పన్నెండు గంటల పాటు నానబెట్టి నీళ్లు తీసేసి కూర తయారు చేసుకోవాలి. ఒక గిన్నెలో గింజలన్నీ వేసుకొని దానికి సరిపడా ఉప్పు వేసి ఆ గింజలు ములిగే వరకు నీళ్లు వేసి కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది అన్నంలోకి కానీ రోటీలోకి కూడా తినచ్చును, డైరెక్ట్గా అదొకటి కూడా తినచ్చును. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కొబ్బరి తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు కూరకి పోపు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాం కాబట్టి ఎండుమిరపకాయలు చిన్న ముక్కలు సరిపోతాయి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ కూడా బాగా వేగాక ఆ కూర అంతా వేసుకోవడం. అందులోను ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గింజలన్నీ అందులో వేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పచ్చిమిరపకాయలు పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో కలిపేయాలి. ఇది మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద కూర ఉండకూడదు, మళ్ళీ అందులోంచి ఆయిల్ సెపరేట్ అయ్యి అది మళ్ళీ ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది. చివరగా కొద్దిగా నిమ్మకాయ రసం వేస్తే ఈ కూర డైటింగ్ చేసే వాళ్ళకి సలాడ్ లాగా ఉపయోగపడుతుంది. రోటీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.